గర్భవతి ఉన్నప్పుడే అంటే అది వాళ్ళకి ఫీమేల్ అది టర్మినేషన్ చేయడం, ప్రెగ్నెన్సీ టర్మినేషన్ చేయించడము, అమ్మాయి పుట్టిన వెంటనే వాళ్ళకి చంపేయడము, తర్వాత లేకపోతే జల్దీ వాళ్ళు అమ్మాయికి 18 ఇయర్స్ 18 ఇయర్స్ రాకుండానే ఆమెకు పెళ్లి చేసి పంపించడము. ఆ స్థాయి నుంచి మనము ఆ ఫేజ్ నుంచి మనము ఈ ఫేజ్కి ఎదిగినాము. ఏంటంటే now we see girls, women, girls educating themselves, protecting themselves. దాని తర్వాత ఎడ్యుకేట్ చేసుకొని మనము ఇప్పుడు చూస్తున్నాము, girls are scientist, they are astronauts, they are becoming presidents of India. So we are becoming capable of running the entire nation, is it not? Yes. So ఇది మనకు ఎట్లా వచ్చింది? ఒకప్పుడు మనకు అంటే గర్ల్స్, ఒక అమ్మాయి పుట్టిందని వెంటనే వాళ్ళు చంపేయడము, అక్కడ నుంచి we have travelled so far that we are able to reach heights. అంటే మనము అదే ఈ స్థాయికి మనము వస్తున్నాము. We are excelling, స్పోర్ట్స్లో ఎక్సెల్ చేస్తున్నాము మనము, పాలిటిక్స్లో ఎక్సెల్ చేస్తున్నాము, ఎడ్యుకేషన్ ఎక్సెల్ చేస్తున్నాము, అన్నిట్లో అన్ని రంగాల్లో మనం వస్తున్నామంటే ఎందుకు, దీనికి మూల కారణం ఏంది? ఎవరైనా చెప్పగలరా? ఎస్, ఎనీబడి, ఎవరైనా చెప్పండి. రాంగ్ ఆన్సర్ కూడా కాకపోవచ్చు, కరెక్ట్ ఆన్సర్ ఉండాలని లేదు, ఎగ్జామ్ కాదమ్మా ఇది. వాట్, దీనికి మూల కారణం ఏంటి? ఎస్, ఆవిడ ఏదో చెప్తున్నారు మీరు. ఎనీ వన్? మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు, అవునా? ఎస్, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు వలన మనము ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాము. We have travelled so far. ఏంటంటే from the fear of being killed we have come to a stage ఎక్కడంటే మనము ఒక రాష్ట్రానికి, దేశానికి నడిపించగలము, ఆ స్థాయికి వచ్చాము. ఆ రైట్స్ అంటే ఏంటి? ఇప్పుడు రైట్స్ గర్ల్స్, ఇప్పుడు రైట్ అందరికీ ఒక పాప పుట్టినప్పటి నుంచి రైట్స్ ఉంటాయి రాజ్యాంగంలో, till they are dead. So what are, మీకు తెలిసిన రైట్స్ ఏంటి? ఎవరైనా చెప్పగలరా రైట్స్ ఏంటి? What are the fundamental rights? Fundamental rights తెలుసా? Yes, what are those?
Yes, right to equality. Yes, very good. So ఇవే రైట్స్ మనకు ఉన్నాయి. Main right to education, first right, right to education. ఇప్పుడు మనం ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండాలన్నా కానీ, డాక్టర్ అవ్వాలన్నా కానీ, లాయర్ అవ్వాలన్నా కానీ, జడ్జ్ అవ్వాలన్నా కానీ, ఒక టీచర్ అవ్వాలన్నా కానీ, దానికి ఏంటి ముఖ్యము? What is the main root for that? Education. Very good. So education లేనిది మనము we cannot profess any profession, is it not? So the Constitution has given us the right to education. ఇప్పుడు అంటే to empower the girl education, to empower for girl, for women empowerment and girl empowerment, child empowerment. ఏం చేస్తున్నారంటే government is also coming up with several schemes. A schemes అది? 6 to 15th వరకు, 6 to 14 years age మధ్యలో ఫ్రీ ఎడ్యుకేషన్. ఇప్పుడు మీకు ఉండేది ఫ్రీ ఎడ్యుకేషనే కదా ఇక్కడ. ఎస్, ఒకప్పుడు ఉండకపోయేది. ఇప్పుడు ఏంటంటే because the government also wants to empower girl child. That is why not only girl child, every child, especially girl, women empowerment, girl empowerment. దానికోసం ఏం చేస్తున్నారంటే they are coming up with several schemes. So one among that important scheme is right to education. The mool అంటే రూట్ అది. ఇప్పుడు మనకు ఫ్రూట్ కావాలా రేపు మన, if you want a mango fruit or apple or anything, అది what is the starting point for that fruit? Roots. Roots నుంచే అది వస్తున్నాయి అది. So right to education is nothing but our roots for the fruit. Yes. So to bear that fruit, ఆ ఫ్రూట్ కావాలంటే రూట్స్ స్ట్రాంగ్ ఉండాలి మనకి, అవునా? ఆ రూట్స్ ఏంటంటే education. So that is the first right. మనం ఇప్పుడు ఈ మధ్య చూస్తుంటాము, ఊర్లలో చూస్తుంటాము మనము, సరే అమ్మాయి పుట్టిందంటే సరేలే ఏదో ఇల్లు ఇంటి పనులు చేయిస్తాము, ఆమెకు వంట నేర్పిస్తాము. కొంతమంది 10 ఇయర్స్ ఏజ్కే లేకపోతే 5 ఇయర్స్ ఏజ్కే స్టార్ట్ చేయిస్తున్నారు. ఏంటంటే అన్నం వండు, ఇది చేయి, అది చేయని. ఓకే, ఎడ్యుకేషన్తో సహా అది కూడా ఒక స్కిల్, అంటే that is an added skill. కానీ బడికి పంపించకుండా ఇంట్లోనే ఉంచేసి వాళ్ళని కుకింగ్ చేయించడం, స్టిచ్చింగ్ నేర్పించడము, దాని తర్వాత ఇది ఏంటంటే పెళ్లి చేసేది ఏం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మాయి కదా ఇప్పుడు పెళ్లి చేసి పంపించాల్సిందే, పెళ్లి చేద్దాము అనే ఆ ఉద్దేశంతో స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే ఉంచేసి ఇవన్నీ పనులు చేయించి once she is attaining puberty they are getting her married.
So at that time you have the right to agitate. No, I have the right to get educated. Okay, school dropouts అని చాలా ఇప్పుడు చిల్డ్రన్ హోమ్ ఉంది, అక్కడ మనం చాలా చూస్తుంటాం స్కూల్ డ్రాప్ అవుట్స్. ఇప్పుడు సరే చేర్పిస్తారు, స్కూల్లో చేర్పిస్తారు, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత సరేలే ఫిఫ్త్ చదివినావు కదా అంటే సరిపోయింది, ఇంకా 10th చదివినావు కదా అంటే సరిపోయింది, 10th pass అయిపోయినావు అంటే సరిపోయిందని డ్రాప్ చేయిస్తారు, school dropouts. But it's not that you have every right to see that you attain your goal. 18 years కి కింద, that one is right to education. Next is right to be healthy in a safe and right to safe environment ఉంది. సేఫ్ ఎన్వైరన్మెంట్ అంటే good healthy conditions, living conditions, మీకు హెల్దీ ఫుడ్ ఉండాలి. That is also your right. So all whatever is given to you, it should be nutritious, it should be healthy. Only then you can keep your body.